ఈరోజు సండే స్పెషల్ మక్కజొన్న గారెలు సూపర్ టేస్ట్ ఉంటాయి. నేను చేస్తాను నా స్టైల్లో, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఇగో మొక్కజొన్నలు ఇవి తెచ్చి 2 రోజులు అవుతుంది. చేద్దామంటే మా అమ్ములు పని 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 అన్నది. ఇవాళ చేస్తాను సండే స్పెషల్ పిల్లలకి. ఇవి మిక్సీ పట్టుకోవాలి. నా స్టైల్లో చేస్తాను, మంచి టేస్ట్ ఉంటాయి. మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇగో ఇట్లా కచ్చ పెచ్చ పట్టుకోవాలి. మనం తింటా అంటే అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది, నవ్వులుతా అంటే కమ్మ టేస్టు. ఇగో కొంచెం అల్లం ముక్క, కరివేపాకు, ఇవన్నీ కొంచెం కచ్చపెచ్చ పట్టాలి, మెత్తగా పట్టద్దు. ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. బాగుంటే కారం బాగుంటే మోషన్స్ అవుతాయి మళ్ళీ. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మంచి టేస్ట్ ఉంటే నవ్వులుతా అంటే కమ్మగా రుచి. ఉప్పు సప్పగున్నా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ తక్కువ వేసుకుంటే గ్యారెలల్లో మళ్ళీ మిస్ అవుతాం. ఇక అన్నిట్లో పట్టుకొని కరివేపాకు ఇట్లా కచ్చపిచ్చ పట్టుకోవాలి. తింటే గ్యారెలే తినాలన్నట, ఇంటే భారతం వినాలన్నట. అట్లా గ్యారెలకు అంత ఫేమస్ మొక్కజొన్న గారెలు అంటే. మా చిన్నప్పుడు అయితే రోట్లే, మా అమ్మ రోట్లే నూరి మంచిగా సాయంత్రం పూట వేస్తే నైట్ ఇన్ని తినేది, పొద్దుగాల తెల్లారి మంచి టేస్ట్ ఉంటే ఇంకా గట్టిగా ఉన్నా కూడా. అప్పుడు చేనులకి వెళ్ళి తెంపుకొచ్చుకొని చేసుకునే, ఇప్పుడు వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకున్నాడు. కొద్దిగా ఉప్పు వేస్తాను, సప్పగా ఉన్నది. ఇది ఏం అవసరం లేదు, ఇట్లనే వేసుకోవాలి. అన్ని ఆకులు అలా అవసరం లేవు, ఇంతే. నూనె గిన్నె కాలింది, నూనె పోసుకోవాలి. నూనె వేడైంది, గారెలు వేస్తాను. ఈ గారెలు వేసేటప్పుడు మాట్లాడాలి, మంచి టేస్ట్ ఉంటాయి మాట్లాడితే. ఏం మాట్లాడుకుంటే వేస్తే గారె చప్పగా ఉంటాయి. ఇట్లా మాట్లాడుకుంటే వేయాలి గారెలు, మంచి టేస్ట్ వస్తాయి. గారెలు చికెన్ కూర ఉంటేనైతే సూపర్ టేస్ట్ ఉంటాయి. మొక్కజొన్న గారెలు అయితే మస్తు టేస్ట్ ఉంటాయి అన్నిటికంటే. అన్ని గారెల కంటే మొక్కజొన్న గారెలు సూపర్ టేస్ట్ ఉంటాయి. అయిపోయినాయి, తీసుకుందాం ఇవి. అన్నిట్లో వేసుకోవాలి ఇక. ఇంకా ఓలు కూడా పెట్టుకోవచ్చు, తొందరగా అవుతాయి ఓలు పెట్టుకుంటే.
అన్నీ అయిపోయినాయి, గ్యాస్ ఆఫ్ చేసుకున్నాయి ఇక. టేస్టీ టేస్టీ మక్కజొన్న గారెలు రెడీ అయిపోయినాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటాయి, మంచిగా ఉన్నాయి. ఇగో కర్రకర్రమంటున్నాయి.